Hi friends, welcome to my channel Rajitha vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చికెన్ కర్రీ చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే చికెన్ అన్నీ కలిపి పెట్టుకున్నాను. కారం, ఉప్పు, పసుపు, మసాలాలు అన్నీ. అందులో కొంచెం పసుపు వేసాను, అల్లం పేస్ట్ వేసాను. ఒక 10 మినిట్స్ పెట్టుకున్నాను. అందులో ఇంగ్రీడియంట్స్ ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక ఆనియను, కొత్తిమీర, ఒక టమాటా, పుదీనా, అల్లం పేస్టు. ఆ టమాటా అనేది ఆప్షన్ ఫ్రెండ్స్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను మాత్రం ఈరోజు ట్రై చేశాను, ఎప్పుడు వేయను. మసాలాలు వచ్చేసి లవంగాలు ఒక 4-5 తీసుకున్నాను, దాల్చిన చెక్క, సాజీరా, ఒక 2 యాలకులు, ఆకు, పువ్వు. ధనియాలు వచ్చేసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. ధనియాలు లేకుండే ఇంకా పౌడర్ని అడ్జస్ట్ చేశాను. చాలా బాగుంటుంది, పౌడర్ పెట్టుకోండి. ఇంకా స్టార్ట్ చేద్దాము. కాస్త ఆయిల్ వేసుకున్నాను, కేజీ చికెన్కి తగినంత. ఆనియన్స్, 4-5 పచ్చిమిర్చి వేసాను. అవి బ్రౌన్ కలర్ మగ్గేంత వరకు అలానే ఉంచాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి, ఎందుకంటే సైడ్కు మాడిపోకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం మగ్గిన తర్వాత పుదీనాకు వేస్తున్నాను. పుదీనాకు వాటర్లో కడిగి వేసుకోవాలి. వర్షాకాలం కదా, మట్టి కానీ పురుగులు కానీ ఏమన్నా ఉంటాయి. కొంచెం నీట్గా చూసుకొని వాటర్లో వేసి కడిగి పెట్టుకున్నాను నేను ఫస్టే. ఇది బ్రౌన్ కలర్లో మగ్గిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. దాన్ని కలుపుకోవాలి. అది కూడా ఒక 2-3 సెకండ్స్ అలా ఆయిల్లో మగ్గాలి, ఆ స్మెల్ అనేది పోతుంది. తర్వాత నేను ఫస్ట్ చికెన్లో కలుపుకున్నాను 1 టీ స్పూన్ అల్లం పేస్టు. అందుకనే 1 టీ స్పూన్ అంత అల్లం పేస్ట్ మళ్ళీ ఆయిల్లో వేసి అది కొంచెం రెడ్గా పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేగించుకోవాలి అల్లం పేస్ట్ను. అల్లం పేస్ట్ ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసాక కనీసానికి ఒక 1-2 సెకండ్స్ మూత పెట్టాలి. మూత పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గింది చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. తర్వాత ఇంకా టమాటా వేస్తున్నాను. ఒకటే టమాటా వేసాను. ఆ టమాటా సెకండ్ కూడా వేసుకోవచ్చు చికెన్ వేసిన తర్వాత. కాకపోతే ఇప్పుడు ఫస్ట్ బాగా మగ్గుద్ది అని చెప్పేసి ఫస్ట్ టమాటా వేసాను. టమాటా వేసినాక ఒక 2-3 నిమిషాలు అలా సిమ్లో పెట్టి వదిలేయాలి. మూత పెట్టేసి మూత తీసాక మళ్ళీ ఒకసారి కలపాలి.
గ్రేవీ బాగా వస్తుంది ఫ్రెండ్స్ టమాటా వేస్తే, ఎందుకంటే నేను గ్రేవీ కోసమని ఒక టమాటా వేసాను. అది ఆప్షనల్ అంతే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఎవరి ఇష్టం వాళ్ళు. ఇది నా స్టైల్లో చేశాను, మీకు నచ్చితే చేసుకోండి, లేకుంటే ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను టమాటా వేయకుండా, దాన్ని చూసి అలా ట్రై చేసుకోండి. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను, అది బాగా ఒక 50% మగ్గింది టమాటా. ఇంకా చికెన్ వేసుకొని కలిపి మూత పెట్టేసేయాలి ఒక 2 మినిట్స్. చికెన్ కనీసానికి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అన్న అలా పెట్టి వదిలేయండి. ఆ కారం మసాలా అనేది మంచిగా పడుతుంది. ఇప్పుడు ఒక నేను 5 మినిట్స్ అయింది, మళ్ళీ ఒకసారి మూత తీసి కలియబెడుతున్నాను. చూడండి చికెన్ బాగా వచ్చింది కదా. అలా ఒక 5 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్ 4 మినిట్స్కి ఒకసారి మూత పెట్టుకుంటూ సిమ్లో పెట్టేసేసి కలియబెట్టాలి. ఎందుకంటే ఫుల్గా పెడితే అది అడుగు అంటుకుంటుంది కాబట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఎప్పుడైనా కానీ. మనం ఫ్రై చేసేటప్పుడు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలియబెడుతున్నాను చూడండి. ఇప్పటి వరకు ఫుల్గా ఉంది, ఇంకా ఇప్పటి నుండి కొంచెం వాటర్ ఇంకిపోయినాక కొంచెం సిమ్లో పెట్టేసేయాలి. ఫస్ట్ సిమ్లో పెట్టకూడదు, ఒక 5 మినిట్స్ దాకా ఫుల్లో ఉండాలి గ్యాసు. ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా సిమ్లో పెట్టాలి. నేను ఇప్పుడు సిమ్లో పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ అయింది. ఒక 2-3 టైమ్స్ మూత పెట్టుకుంటూ అలా తీసుకుంటూ కలిపిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టాలి. ఇంకో సిమ్లో పెట్టాక చూడండి మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు వాటర్ వచ్చేసింది, ఉడుకుతుంది. నేను ఎలాంటి వాటర్ వేయలేదు ఇందులో. మనం ఒక 5 మినిట్స్ పెద్దగా పెట్టేసి స్టవ్ అలా చికెన్కున్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు పెద్దగా పెట్టిన తర్వాత వాటర్ ఇంకిపోయిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టేసి ఒక 5-10 మినిట్స్ ఉంటే ఇంకా సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ 5 మినిట్స్ తర్వాత తీసాను ఫ్రెండ్స్. 5 మినిట్స్లో ఇంకా కర్రీ కొంచెం దగ్గరలో పడినట్టే. ఇంకా గుమ్మగుమ్మలాడే చికెన్ రెడీ. ఈరోజు సండే స్పెషల్ ఇదే మా ఇంట్లో. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ మళ్ళీ సిమ్లో ఉంచేద్దాం. ఓకే, ఆయిల్ పైకి వచ్చేసింది చూడండి. కంప్లీట్గా ఇంకా చికెన్ ఉడికిపోయినట్టే. ఇంకా సిమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెం గ్రేవీ బాగా వస్తుంది. మనం స్టవ్ పెద్దగా పెట్టిన తర్వాత ఇంకా అది ఆ గ్రేవీ ఉండదన్నమాట. మనం ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక 5, 6, 7 మినిట్స్ ఇంకా పెద్దగా పెట్టుకోవాలి స్టవ్, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. చూడండి మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ ఉంచుదాము. 2 మినిట్స్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా ఆయిల్ అనేది కంప్లీట్గా ఇట్లా వచ్చేసేయాలి పైకి.
గుమ్మగుమ్మలాడిపోతుంది చికెన్. వావ్! కొంచెం మసాలా అనేది నేను ధనియాలు, దాల్చిన చెక్క, సాజీరా, 2 యాలకులు వేసి పౌడర్ చేశాను. అందులో ఒక 2 ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకున్నాను. ఎందుకంటే ఇలాంటి చికెన్ ఫ్రైలలో కానీ కొంచెం బాగా సూప్ లేకుండా మామూలుగా వండుకునే కర్రీస్లలో ఎల్లిపాయ వేసి మసాలా పట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. నేను వేసాను. వేసి కలుపుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ అలా ఒక 1 మినిట్ అన్న అలా వదిలేయాలి సిమ్లోనే. మంచిగా కలుపుకోవాలి మసాలా. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకా 90% అయిపోయింది. మా ఇంట్లో ఇలా సూప్ కన్నా ఇలానే కాస్త ఎక్కువ ఇష్టపడతారు, అందుకే ఎక్కువ ఇలానే చేస్తాను నేను. 1 మినిట్ అయిపోయింది, 2 మినిట్స్ అయింది దగ్గర దగ్గరలో. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. మసాలా పట్టాలి అంటే కాస్త ఒక 2 మినిట్స్ మళ్ళీ అలా ఉంచాలి. చాలామంది ఏం చేస్తారంటే మసాలా వేసేసిన తర్వాత స్టవ్ కట్టేస్తారు. అలా చేయకూడదు. మసాలా అనేది పట్టుకోవాలి, కాక ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచాలి అందుకోసమని. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఒక 1 మినిట్ అలా వదిలేసి ఇంకా స్టవ్ కట్టేయడమే. రైస్ పెట్టుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఫుల్ ఎంజాయ్, సండే స్పెషల్. మా ఇంట్లో వైట్ రైస్, బగారన్నం వద్దన్నారు, అందుకోసమనే వైట్ రైస్ చేశాను. ఇంకా చికెన్ కర్రీ చూడండి ఇలా వస్తుంది లాస్ట్లో, అయిపోయింది. ఇంకా మంచి కలపాలి మళ్ళీ ఇంకా లాస్ట్లో తినేటప్పుడు కూడా. నేనైతే కర్రీ పెట్టేసుకుంటున్నాను ఇంకా తినడానికి. Wow wow, yummy yummy chicken curry, ఆకలి చంపేస్తుంది, త్వరగా తినాలి ఇంకా. ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో ఒకసారి చూసి నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. Bye friends, bye bye.